ఓం బర్భదేవా విజాజలహే ఇంద్రైవేహ ద్రవస్తిష్ట ఇహ రాష్ట్రముధారయ అభిదిష్ట పృధన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవాహ వృత్రః తిష్ట అపః క్షేత్రాణి సంజయన్న ఇంద్రయేన వధేతరదో ద్రవం ద్రవేణ హవిషా తస్మై దేవాదిభ్రమన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోऽస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు.
రైట్, ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం సిద్ధంగా ఉన్నారు వివరాలు అందించడానికి. రైట్ ప్రభాకర్, ఎక్కడైనా కూడా మనకి అసలు విగ్రహం ఎలా ఉండబోతుంది అనే వివరాలు అయితే తెలియదు, కొద్దిగా మార్పులు చేసినట్టుగా తెలుస్తోంది.
ఓం తదేవ లగ్నం
సో ఏమేం మార్పులు చేసి ఉంటారనేది ఏమన్నా మనకి ఇన్ఫర్మేషన్ ఉందా?
రైట్, తెలంగాణ తనం ఒట్టిపడేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండబోతుందని గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సో దాని ప్రకారమే ఈ విగ్రహ నమూనాలను కూడా తయారు చేస్తున్నారు.
కూష్మాండ దేవతావత్యావత కూష్మాండఫలం
ఇంకా చాలా సమయం ఉన్న నేపథ్యంలో ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు భూమి పూజ చేసినప్పటికీ డిసెంబర్ 9న దీని ఆవిష్కరణ ఉంటుంది.
మాం రక్ష ఆయుకర్త పుష్టికర్త దుష్కర్త వృద్ధికర్త క్షేమకర్త ఐశ్వర్యకర్త ఆరోగ్యకర్త కళ్యాణకర్త భవానేత కూష్మాండ
సో ఆలోపు ఇంకా కొన్ని డిస్కషన్స్ జరగాల్సి ఉన్నాయి. విగ్రహాన్ని నమూనాను ఫైనలైజ్ చేయాల్సి ఉంది. సో ఆ ఫైనలైజ్ చేసిన తర్వాత విగ్రహానికి సంబంధించిన నమూనాను విడుదల చేస్తారు. సో ఈరోజు భూమి పూజ చేసి దాదాపుగా ఇంకొక 3-4 నెలల సమయం ఉన్న నేపథ్యంలో సో డిసెంబర్ 9 తెలంగాణ అనౌన్స్ చేసిన రోజు, తెలంగాణను 2009 డిసెంబర్ 9 రోజు అనౌన్స్ చేసిన రోజు, అట్లాగే సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజున విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
ధనం
సో దాని ప్రకారమే ఈరోజు భూమి పూజ చేస్తున్నారు. చూడొచ్చు మనం భూమి పూజకు సంబంధించి మంత్రులతో పాటుగా అధికారులు, అట్లాగే సిఎస్ శాంతకుమారి వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. ఇక కొద్ది రోజులుగా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన వివాదం అయితే నడిచిన నేపథ్యంలో సో దానికి పులి స్టాప్ పెడుతూనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ తల్లి పెట్టాల్సిన ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నారు అని కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేసింది.
మంగళనీరాజ
సో దా నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు, తెలంగాణ తల్లి ఉండాల్సింది సచివాలయం బయట కాదు, సచివాలయం లోపలనే పెడతామని ప్రకటించారు.
మాతా
దాని ప్రకారమే బాహుబలి గేట్ ఏదైతే అని చెప్తామో సెక్రటేరియట్లో ఆ సింహద్వారం ముందరే తెలంగాణ తల్లిని పెట్టబోతున్నారు. సో దానికి సంబంధించి భూమి పూజను చేస్తున్నారు ప్రస్తుతం. సో సింహద్వారం ముందరే తెలంగాణ తల్లి, దాని పక్కనే ఒక లాన్, ప్రతిసారి తెలంగాణ తల్లికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడానికి ఒక స్పేస్, అట్లాగే అక్కడ ఒక మీటింగ్ అడ్రస్ చేయడానికి కూడా ఆ స్థలాన్ని కూడా అక్కడ అరేంజ్ చేయనున్నారు. సో మొత్తం మీదుగా సచివాలయంలో ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండడానికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్పొచ్చు. గతంలోనే తెలంగాణ తల్లికి సంబంధించిన రాజీవ్ గాంధీ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత తెలంగాణ తల్లి ఎక్కడ పెట్టబోతున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి వెళ్ళి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టే స్థలాన్ని సెక్రటరియట్లో పరిశీలించారు సీఎం. సో దానిలో భాగంగానే ఈరోజు ఈ భూమి పూజ నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ సలహాదారు కేకేతో పాటుగా రాజ్యసభ సభ్యుడు అనిల్, అట్లాగే మిగతా నాయకులు, మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో దీనికి సంబంధించి వేద మంత్రోచ్చరణ మధ్యలో ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుంది.
శ్రవణాయ మహారాజాయ నమః.
దాని ముందరే ఎక్కడైతే సింహద్వారం ఉంటుందో, సచివాలయ సింహద్వారం ఉంటుందో, సీఎం ఇంతకుముందు లోపలికి వెళ్ళే ద్వారం ఇది.
ఓం స్వస్తి సామ్రాజ్యం రౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యా
సో ఈ ద్వారం ముందరే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా వేయనున్నారు.
ఆయుషః
ఈ నమూనాలకు సంబంధించిన ఒక కమిటీని కూడా కొన్ని రకాల నమూనాలను పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో దాన్ని ఫైనల్ చేయనున్నారు.
ఏకరానిది నారాయణాయ విద్మహే వాసుదేవ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
సో అది రావడానికైతే ఇంకొక 1 month 45 days అయితే పడుతుంది. ఇప్పటికైతే ఏ నమూనాను కూడా ప్రభుత్వం ఇంకా ఫైనల్ చేయలేదు, పరిశీలించలేదు.
ఏష వస్త్రధారణం
సో ఏ ఎక్సర్సైజ్
కనీసం మనకి అంటే హైట్ అంటే ఎంత ఎత్తులో విగ్రహం ఉండబోతోంది?
అస్తు సుప్రతిష్ఠితమస్తు.
Because మనకి బీఆర్ఎస్ I mean కొన్ని అప్పట్లో చేసిన కమెంట్స్ కూడా ఇంకా మనకు గుర్తున్నాయి. విగ్రహ ఆవిష్కరణ లోపల ఆ టైంలోనే రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, తెలంగాణ తల్లి విగ్రహం, అదేవిధంగా గీతం కూడా ఆయన అప్పట్లో తెలంగాణ తల్లి గీతానికి సంబంధించి కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు మనకి ఏవైనా ఈ విగ్రహానికి సంబంధించి వర్ణన మనకి ఆ గీతంలో ఉండబోతోందా?
యతో యదమత్యశ్చ పృథివ్యే ఏవ భాస్వరః
విగ్రహానికి సంబంధించిన హైట్ అట్లీస్ట్ వాటికి సంబంధించిన ఏవైనా ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిందా? అసలు అది కూడా రాకుండా జాగ్రత్త పడుతున్నారా?
రైట్ దేవి, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో గతంలో ఉన్న దానికన్నా భిన్నంగా ఉంటుంది అనేది అయితే ప్రభుత్వం చెప్తూ వస్తుంది. తెలంగాణ తల్లికి సంబంధించిన ఆ అటైర్ను కానీ ఆ రూపాన్ని కానీ పూర్తిగా మార్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది.
మహారాజాయ నమః.
ఒక సాధారణ తెలంగాణ పల్లెల్లో ఉండే మహిళల ఆ రూపాన్ని తెలంగాణ తల్లికి తీసుకురావాలనే ఆలోచనలో ఉంది.
ఓం స్వస్తి. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్తపం ఓం తత్పరోధనః తచ్చ గృహాయాం తం యజ్ఞస్థం
అట్లాగే రైతుల వ్యవసాయాన్ని ప్రతిబింబించేలా, తెలంగాణ స్ఫూర్తిని ప్రతిబింబించేలా, అట్లాగే తెలంగాణ ఫైట్ ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ప్రతిబింబించేలా ఈ విగ్రహాన్ని రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది.
ప్రజాపతి భూర్భువస్సువరో
తెలంగాణ గీతానికి సంబంధించి మీరు చెప్పినట్టుగా గీతానికి ఆల్రెడీ ఆవిష్కరించుకున్నారు.
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే శివో.
దాన్ని 2 వర్షన్స్గా చేసి ఆవిష్కరించుకోవడం జరిగింది.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
అట్లాగే తెలంగాణ చిహ్నానికి సంబంధించి కూడా కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది అని తెలంగాణ చిహ్నాన్ని, తెలంగాణ రాష్ట్ర ఎంబ్లామ్ని మార్చే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
సో దానికి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు కూడా చేసింది.
కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణాః సంతు నిర్భయ పుత్ర పుత్రినః సంతు పుత్రినః సంతు పౌత్రిణః కళ్యాణమస్తు.
సో మొత్తం మీదుగా తెలంగాణ ప్రతి చోట కూడా మొదటి నుంచి రేవంత్ సర్కార్ చెప్తున్న దాంట్లో భాగంగా ప్రతి దాంట్లో కూడా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కనబడాలి, తెలంగాణ తనం ఉట్టిపడాలి అనే జాగ్రత్తలు అయితే ప్రభుత్వం తీసుకుంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. సర్వవ్యాధి నివారణ సిద్ధిరస్తు.
తెలంగాణ ప్రజలకు దగ్గర చేయాలి.
కార్య సిద్ధిరస్తు.
అట్లాగే టీఎస్ను కూడా మార్చారు, టీజీగా పెట్టారు. టీఎస్ను టీజీగా మార్చినప్పుడు కూడా చెప్పారు, తెలంగాణను దీంట్లో ప్రతిబింబించేలా కనబడాలి, టీఎస్లో అది లేదు అని అప్పుడు స్వయంగా సీఎంఏ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి సో హైట్ విషయంలో కానీ నమూనాల విషయంలో కానీ ఇంకొక 10-15 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్.